తెలుగులో ఒక పాట ఉంటుంది వాణిశ్రీ గారిది, ఇది మల్లెల వేలయని వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని. ఆ పాటకు అనుగుణంగానే ఇప్పుడు ఏపీ రాజకీయాలు కూడా సాగుతున్నాయి. ఎందుకంటే ఇంకా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రాలేదు. సాయంత్రం ఆరున్నర గంటలకి ఇవాళ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రిలీజ్ కాబోతున్నాయి. అండ్ జూన్ నాలుగున పూర్తి ఫలితాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. అంటే ఇంకా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే విషయంపై ఎలాంటి క్లారిటీ లేదు. కానీ మన పార్టీల తీరు ఎలా ఉందంటే ఇప్పటికే ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు వైజాగ్లో చూసుకుంటే వైజాగ్లో వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారానికి జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారానికి అక్కడ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. హోటల్ రూమ్స్ అన్ని కూడా బుక్ చేసేసుకున్నారు. Train tickets, bus tickets, flight tickets ఇవన్నీ కూడా బుక్ చేసేసుకుంటున్నారు వైసీపీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో. ఇక ఎన్డీఏ కూటమి టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అమరావతిలో చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు కూడా స్టార్ట్ చేశారు. సో పరిస్థితి ఎలా ఉందంటే ఎవరికి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఇవాళ వైసీపీకి అనుకూలంగా ఉన్నా టీడీపీకి అనుకూలంగా ఉన్నా ఎవరు కూడా పెద్ద పట్టించుకునే పరిస్థితి లేదు. అందరూ ఫోకస్ కూడా జూన్ ఫోర్త్ మీదే ఉంది. ఎందుకంటే చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ అనేవి పెయిడ్ వస్తున్నాయి, ఆయా పార్టీలు చేయించుకున్న సర్వేలు ఉంటున్నాయని చెప్పి ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. సో ఎగ్జి ఎగ్జిట్ పోల్స్ని కూడా అంత సీరియస్గా తీసుకుంటారని నేనైతే అనుకోవట్లా, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కూడా. సో అందరి ఫోకస్ కూడా జూన్ ఫోర్త్ వెలువడే పూర్తి ఫలితాలపై ఉంది. సో ఆ జూన్ ఫోర్త్న వెలువడే ఫలితాల్లోనే ప్రజలు అబ్జల్యూట్ మెజార్టీ తమకే ఇస్తారని చెప్పి ఆ పార్టీ అధినేతలు ఫీల్ అయిపోతున్నారు.